Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అరుణోదయము వలె కాంతిగా నుండును. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు అనగా నిర్దోషముగా ఈ లోకములో నీవు బ్రతికినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలను చక్కగా నీవు వెంబడిస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే నీ బ్రతుకు మధ్యాహ్న కాలంలో ఎంత తేజస్సు ఉంటుందో తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా. మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా నీ బ్రతుకు ఉంటుంది అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, కొంతమంది అంటూ ఉంటారు చూడండి, వారి జీవితం తెల్లారిపోయింది అని. మరి ఏంటో దాంట్లో ఉన్నటువంటి అర్థం ఏంటో ప్రియ దేవుని బిడ్డ. అయితే నీ జీవితము మధ్యాహ్న కాలములో తేజస్సు కంటే అధికముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. అయితే నీవు నిర్దోషముగా, నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రముగా, దేవుని యొక్క బిడ్డలకు తగినట్లుగా, దేవునికి తగినట్లుగా మీరు జీవించాలి. ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తారో చీకటి ఖచ్చితంగా కమ్ముకుంటూనే ఉంటుంది. చీకటి వస్తూనే ఉంటుంది జీవితంలోనికి. ఆ చీకటి వచ్చినా కూడా అరుణోదయమున ఎంత కాంతిగా ఉంటుందో చూశారు ప్రియ దేవుడు. మామూలుగా మధ్యాహ్న కాలం ఎండైతే ఒకవేళ ఎక్కువ సెగ ఉండొచ్చేమో, కానీ అరుణోదయమున కాంతి చాలా మంచిది కదా ప్రియ దేవుని బిడ్డ. చీకటి పడుతుంటే అంట ఇంకా మంచిగా తయారవుతుంటారంట మీరు. శ్రమ వస్తుంటే, బాధ వస్తుంటే, వేదన వస్తుంటే ఇంకా మీరు కాంతిగా మీరు తయారవుతారు. నేను చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ దీవెనలు కలగాలనంటే దేవుని యందు పరిశుద్ధంగా జీవించాలి, నిర్దోషులుగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అన్యాయం ఏదైనా ఉంటే మీ చేతుల్లో నుంచి దాన్ని విడిచిపెట్టాలి. నిర్దోషమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్లయితే మీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే ఎక్కువ అధికమైనటువంటి ప్రకాశము మీ జీవితం మీద ఉంటుంది. ఎంత చీకటి కమ్మినా, ఎన్ని సైతాను శక్తులు మిమ్మల్ని అడ్డగించినా, ఎన్ని భయంకరమైనటువంటి చేతబడి శక్తులు, ఈ లోకంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి లోకనాథులు ఎంతమంది మిమ్మల్ని అణిచిపెట్టాలని, మిమ్మల్ని అణగగొట్టాలని ప్రయత్నం చేసినా కూడా మీ వెలుగు కాంతిగా ఉంటుందని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇంత గొప్ప దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను అనేకులకు వెలుగుగా నియమించిన దేవుడు ఆయన. ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారని చెప్పినటువంటి దేవుడు ఆయన. ఆ వెలుగులో ఉండండి, వెలుగుని ప్రకాశింప చేసుకుంటూ మీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరముగా, దేవుని నామానికి మహిమకరముగా జ్యోతుల వలె వెలుగుచుండమనని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆ చీకటిని ఆర్పివేసుకోకు. చీకటి కమ్మినా నీ జీవితానికి ఏమీ కాదు, దేవుడు ఇంకా గొప్పగా నిన్ను దీవిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితము అయ్యా ఏ అంధకారములో ఉందో, ఏ చీకటిలో ఉందో ప్రభువా మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా, వారి బ్రతుకు నాయన, వారి బ్రతుకు అయిపోయిందని, వారి జీవితం వ్యర్థమైపోయిందని, వారి కుటుంబం వ్యర్థమైపోయిందని, వారి ఉద్యోగము, వ్యాపారము, వారి బ్రతుకు నాశనమైపోయిందని నాయన ఎవరైనా తలుస్తూ ఉన్నారేమో ప్రభువా, మీరే మీ బిడ్డలకు సహాయము చేయండి అయ్యా. మీరే లేవనెత్తండి ప్రభువా. మీరే సహాయము చేసి నాయన మీ వెలుగును వారి మీద ప్రకాశింపచేసి మీ వాక్యముతో బలపరిచి మరలా ప్రకాశింప చేయమని అడుగుచూ ఉన్నాము నాయన. ఆ చీకటిని తొలగించమని అడుగుచూ ఉన్నామయ్యా. దేవా, మీరే సహాయం చేయండి ప్రభువా. ప్రతి చీకటి యేసు నామమున వెళ్ళిపోవునుగాక. మీరే సహాయం చేయండి ప్రభువా. మీ బిడ్డల్లో ఉన్నటువంటి నాయన వెలుగును ప్రకాశింపచేసి అనేకులకు దీవెనకరముగా చేయండి అయ్యా. అనేకులకు ఆశీర్వాదకరముగా చేయండి నాయన. అయ్యా, వారిని కమ్ముచున్న ప్రతి చీకటిని చీల్చుకొని వచ్చులాగున సహాయము చేయమని, మీరే దీవించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను నాయన మీరే ఆశీర్వదించి వెలిగించమని నజరేయుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా అయిన నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు. మన వాగ్దానమును అనేక మంది, వేల మంది దేశ విదేశాలలో అనేక ప్రాంతంలో చూస్తూ బలపడుతూ ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూడడమే కాదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అది ఫ్రీయే, ఉచితము, మీరేం డబ్బులు పెట్టే పని లేదు.
సో మీకు నష్టమైతే ఏదీ లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి అనేకులకు ఫార్వర్డ్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మంచి విషయాలను, దేవుని విషయాలను, దేవుని వాగ్దానములను ఎలా పొందుకోవాలో చక్కగా వివరించేటువంటి మన ఛానల్ను అనేకులకు పరిచయం చేయండి. అనేక జీవితాలు అంచె దినములలో వెలిగించబడాలని ఎంతో ప్రయాసతో ఈ కార్యక్రమాన్ని ప్రతి దినము చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సహకరించండి, ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.